ప్రతి మీటింగ్ లో చెప్తాడు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని. ఇది ఎన్నిసార్లైనా కూడా ఎంత సౌండ్గా చెప్తాడో అబద్ధాన్ని. నేను సూటిగా చంద్రబాబు నాయుడుని అడుగుతున్నా, మీరు సూపర్ సిక్స్ అన్నారు, ఆ సూపర్ సిక్స్ లో మొదటిది ఏంటి? ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం ఇస్తాము లేదా మూడు వేల నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఈరోజు పంతొమ్మిది నెలలకి ఎంత అయింది? దాదాపుగా నలభై ఐదు వేల రూపాయలు ఒక్కొక్క నిరుద్యోగికి మీరు ఇవ్వాలి. వాళ్ళకి పంగనామాలు పెట్టినట్టే కదా. మరి సూపర్ సిక్స్ లో ఫస్ట్ ఇదే సూపర్ ఫ్లాప్, మరి ఎట్లా సూపర్ హిట్ అని మీరు చెప్తారు? ఇక రెండోది, రెండు కోట్ల మంది మహిళలకి ఆడబిడ్డ నిధి. ఇంట్లో ఎంతమంది పద్దెనిమిది ఏళ్ల పైన వాళ్ళు ఉంటే అంతమందికి పదహైదు వందలు ఇస్తా అన్నారు. దీని ప్రకారం చూస్తే ఒక్కొక్కరికి ఇరవై ఏడు వేల రూపాయల్ని ఇప్పటికే మీరు ఎగనామం పెట్టారు. మరి ఎలా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని మీరు చెప్పుకుంటారు? సిగ్గు లేకుండా నాకు చెప్పాలి. ఇక మూడోది, ప్రతి పిల్లాడి తల్లికి తల్లికి వందనం పదిహేడు వేలు ఎగనామం పెట్టారు. పదిహేడు నేను పదిహేడు వేలు అని ఇంకా ఎక్కువే చెప్తాను, ఎందుకంటే ఒక బిడ్డ ఉంటే పదహైదు వేలు ఇస్తాము, ఇద్దరుంటే ముప్పై వేలు ఇస్తాము, ముగ్గురుంటే నలభై వేలు ఇస్తాము, నలుగురుంటే ఎంతమంది ఉంటే అంత అన్న మాట్లాడిన మీరు ఒక్క బిడ్డకి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా ఎనభై లక్షల మంది తల్లులకి ఇస్తుంటే దాదాపుగా ముప్పై లక్షల పైగా తల్లులకి ఏకంగా పంగనామం పెట్టారు ఇవ్వకుండా. ఇచ్చిన యాభై లక్షల మంది తల్లుల్లో ఒక బిడ్డకు గాను ఒకరికి ఏడు వేలు, ఒకరికి ఎనిమిది వేలు, ఒకరికి పదివేలు, అందరికీ ఎగనామాలు కోతలే పెట్టారు. మరి ఎలా సూపర్ సిక్స్ లో సూపర్ హిట్ అని చెప్తారు? మూడు సూపర్ ఫ్లాప్. ఇక నాలుగోది, రైతుకి ఏడాదికి ఇరవై వేలు రైతు భరోసా ఇస్తాను. మొదటి సంవత్సరం ఇరవై వేలు, రెండవ సంవత్సరం ఇరవై వేలు. నువ్వు ఇచ్చిందంత పదివేలు ఇచ్చి ముప్పై వేలు పంగనామం పెట్టావు, అవునా కాదా? అలాగే మీరు ఇంతకుముందు చెప్పిన ఆడబిడ్డ అనేది ఫస్ట్ ఇయర్ అయితే మొత్తానికి ఎనభై లక్షల మంది తల్లులకి పంగనామం పెట్టావు. ముగ్గురు నలుగురు బిడ్డలకు కాదు, ఒక బిడ్డకే నువ్వు పంగనామం పెట్టావు. మరి ఏ విధంగా సూపర్ హిట్ చెప్తావో నాకు అర్థం కాదు. ఈరోజు గ్యాస్ సిలిండర్లు యాభై ఒక్క లక్షల మంది మహిళలకి ఇస్తామని వాళ్ళకి పంగనామం పెట్టావు. మనకి పదహారు రకాల ఆర్టీసీ బస్సుల సర్వీసులుంటే పదకొండు రకాల ఆర్టీసీ బస్సులకి స్త్రీశక్తి పథకాన్ని ఎగనామం పెట్టేశాం. అంటే ఆడవాళ్ళు లేదు, నిరుద్యోగులు లేదు, రైతులు లేదు, చిన్న బిడ్డలు లేదు, చిన్న బిడ్డ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఎగనామాలు పెట్టడమే నీ పని. మళ్ళీ సిగ్గు లేకుండా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటాం, అన్ని సూపర్ ఫ్లాప్.